విజయనగరం జిల్లాలో సెల్ ఫోన్ పోగొట్టుకున్నటువంటి బాధితులు ఇకపై ఏ రకంగా దిగులు పడక్కర్లేదని, సైబర్ సెల్ పోలీసుల చుట్టూ తిరగవలసిన అవసరం లేదని విజయనగరం జిల్లా ఎస్పీ దామోదర్ ప్రజలకు పిలుపునిచ్చారు. దీనికోసం మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ అమల్లోకి వచ్చిందని, ఇప్పటి వరకు సుమారు గత ఏడాది నుంచి సుమారు ఆరు కోట్ల రూపాయల మిస్సింగ్ మొబైల్స్ రికవరీ చేయడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా తాజాగా నూట అరవై మూడు సెల్ ఫోన్స్ రికవరీ చేసి ఆ బాధితులకు అందజేయడం జరిగింది. ఇకపై నుంచి సైబర్ సెల్ పోలీసుల దాకా వెళ్ళక్కర్లేకుండా తమకు దగ్గరలో గల పోలీస్ స్టేషన్లోని సెల్ ఫోన్ మిస్ అయినట్లు కంప్లైంట్ ఇస్తే సరిపోతుందని తెలియజేశారు. ఏ మొబైల్ ఫోన్ పోయినా ఇక నుంచి సైబర్ సెల్ స్టేషన్కి వెళ్ళవలసిన అవసరం లేదని విజయనగరం జిల్లా ఎస్పీ దామోదర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ దగ్గరలోని పోలీస్ స్టేషన్లో మొబైల్ పోయినట్లు లేదా మిస్ అయినట్లు ఫిర్యాదు చేయవచ్చన్నారు. విజయనగరం జిల్లా వ్యాప్తంగా పోయిన నూట అరవై మూడు సెల్ ఫోన్స్ రికవరీ చేసి వాటిని పోగొట్టుకున్న వారికి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ అందజేశారు. జిల్లాలో పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను ట్రాక్ చేసేందుకు ప్రత్యేకంగా మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశామన్నారు. ఈ విధానంతో విజయనగరంలో సైబర్ సెల్ స్టేషన్ రావాల్సిన అవసరం లేదన్నారు. మొబైల్ పోగొట్టుకున్న వ్యక్తులు తమకు దగ్గరలో గల పోలీస్ స్టేషన్ సంప్రదించి పోగొట్టుకున్న మొబైల్ వివరాలు అందిస్తే మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ ద్వారా పోయిన మొబైల్ను ట్రాక్ చేసేందుకు చర్యలు చేపడతామని ఎస్పీ ఏఆర్ దామోదర్ పేర్కొన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో సుమారు ఆరు పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయలు విలువైన మూడు వేల నాలుగు వందల అరవై మూడు మొబైల్ ఫోన్లు ట్రాక్ చేసి బాధితులకు అందజేశామని పేర్కొన్నారు.
కూడా రికవరీ చేసాం. దాదాపు ఈరోజు వన్ సిక్స్టీ త్రీ లాస్ అయినటువంటి, దొంగతనమైనటువంటి సెల్ ఫోన్లన్నీ కూడా డిఫరెంట్ మోడల్, దాదాపు సెవెన్ ల్యాక్స్ వర్త్ ఉన్నటువంటి, ట్వంటీ సిక్స్ ల్యాక్స్ వర్త్ ఉన్నటువంటి సెల్ ఫోన్లన్నీ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. దీంట్లో శాంసంగ్ ఒక పదిహేడు, అలాగే Oppo twenty, Realme, Xiaomi twenty five, అలాగే వివో, నోకియా, వన్ ప్లస్, అలాగే ఇన్ఫినిక్స్, యాపిల్, ఈ ఫోన్లన్నీ కూడా దాదాపు వన్ సిక్స్టీ త్రీ ఫోన్లు కూడా ఇది మనకు సైబర్ క్రైమ్ వింగ్ పెట్టిన తర్వాత మనం ఈ ఫోన్లన్నీ కూడా సిఈఐఆర్ అనే పోర్టల్ ద్వారా ఎవరన్నా లాస్ అయినటువంటి వాళ్ళు మనకు ఈ పోర్టల్లో ఆన్లైన్లో అప్లై చేసుకొని ఆ డేటా ఇస్తే ఆ ఫోన్ ఎక్కడుండేది కూడా మనకు తెలుస్తుంది. ఆ పోర్టల్ ద్వారానే మనం ఇవన్నీ కూడా రికవరీ చేసాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఎవరన్నా ఫోన్ మిస్ అయినా, దొంగతనం జరిగినా మనకు పోలీస్ స్టేషన్లో ఒక చిన్న కంప్లైంట్ ఇచ్చి ఒక చిన్న రిసిప్ట్ ఇస్తారు. ఈ రిసిప్ట్ ద్వారా ఆన్లైన్లో గూగుల్ క్రోమ్లో మనము సిఈఐఆర్ పోర్టల్ మన దగ్గర ఓపెన్ చేస్తాం. వాళ్ళకి తెలియనప్పుడు ఓపెన్ చేసి అన్ని కొంత ఐఎంఈ నెంబర్లు అన్నీ అడుగుతుంది. అడిగినప్పుడు మనము ఫీడ్ చేస్తే దాన్ని ఇమ్మీడియట్లీ మనకి ఎక్కడన్నా వాడకంలో ఉండే ఫోన్ మనకు తెలుస్తుంది. సో పబ్లిక్కి మనము ఇప్పటి వరకు లా- దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి ఈ సైబర్ క్రైమ్ వింగ్ ఓపెన్ చేసినప్పటి నుంచి దాదాపు three thousand four hundred and sixty three mobiles recovery చేసి పబ్లిక్ ఇవ్వడం జరిగింది. దీని వర్త్ దాదాపు six point two six crores six crores twenty six lakhs worth ఉన్నటువంటి సెల్ ఫోన్ని ప్రజలకు మనం ఇవ్వడం జరిగింది. సో ఆ కస్టమర్ సర్వే దీంట్లో చాలామంది బయట వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ లోకల్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఐఎంఐ నెంబర్లు, వాళ్ళ డేటా అన్నీ కూడా, ఆధార్ కార్డులు అన్నీ తీసుకొని కూడా ఇవన్నీ కూడా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ టీంలో శోభన్ అండ్ ఇన్స్పెక్టర్ శోభన్ బాబు వాళ్ళ టీం అంతా కూడా, సైబర్ క్రైమ్ టీం అంతా కూడా దీంట్లో కష్టపడి అందరూ చేశారు. వాళ్ళందరూ కూడా మంచి రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరన్నా ఫోన్ మిస్ అయినా, దొంగతనం అయినా సిఈఐఆర్ అనే పోర్టల్ ద్వారా మీరు అప్లై చేసుకుంటే అది ఎవరన్నా వాడుతుంటే మనకు డేటా వస్తుంది. దాన్ని మనం రికవరీ చేసి పబ్లిక్ మళ్ళీ వాళ్ళది వాళ్ళకి మనం చేర్చగలుగుతాం.